పడుతోంది.
అబ్బో! అలా అయినా దగ్గర దగ్గర డెబ్బై అయిపోతున్నాయి కదా!
తప్పదు కదా, అరవై నలభై ఎనిమిది ఇరవై అరవై అంతే.
ఆ! అరవై అదే అరవై ఐదు పోనీ పదిహేను చూసుకున్న అంటే అన్ని స్థానాలు ఇచ్చేస్తే ఇంకా తెలుగుదేశం పార్టీ మిగిలిన స్థానాలు దాదాపు వందో నూట పదో స్థానాల్లోనే పోటీ చేయాలి. అది.
అదే కదా ఇప్పుడు బీజేపీ లక్ష్యం కూడా ఏంటి, డిపెండబుల్ ఉండాలని.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ ధైర్యంగా ఉందంటే అది బీజేపీకి ప్రమాదం అని.
హ్మ్. అవును.
ఎందుకని ఇంకొకళ్ళని ఎవరిని ఎదగనీయదు,
అప్పుడు ఇంకా ఇండివిడ్యువల్ గెలుపు అనేది అసలు అసాధ్యం అయిపోద్ది కదా టీడీపీకి.
సాధ్యం కాకూడదన్నే కదా వీళ్ళ కోరిక కూడా. ఇప్పుడు బీజేపీ జనసేన
అప్పుడు టీడీపీ ప్రయోజనం ఏముంటది ఇంకా పొత్తు పెట్టుకొని?
అంటే అసలు లేకపోతే శాంతం పవర్ లేకుండా ప్రతిపక్షంలో కూర్చోవడం కంటే సంకీర్ణ ప్రభుత్వం, సంకీర్ణ కష్టమేంటో తెలిసి వస్తుంది ఇప్పుడు తెలుగుదేశానికి కూడా.
హ్మ్. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది తెలిసి వచ్చింది కదా, కొత్తగా తెలియడానికి ఏముంటది?
ఇప్పుడు బాగా తెలిసి వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు సంకీర్ణంలో వాళ్ళని ఏడిపిస్తా ఎంజాయ్ చేసింది, ఇప్పుడు తినేడుస్తా ఎంజాయ్ చేయాల్సి వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదివరకు సంకీర్ణాల్లో జాతీయ సంకీర్ణాలని బెదిరిస్తూ ఉండేది, బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు సంకీర్ణం వచ్చిందంటే బెదరాల్సింది తెలుగుదేశం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడేంటి, మిమ్మల్ని బీకేస్తా మిమ్మల్ని బీకేస్తా, ఇదే మేము విత్డ్రా చేసుకుంటాం, మాకు అది కావాలి మాకు ఇది కావాలని అడుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళు అడుగుతారు.
హ్మ్.
ఇప్పుడు జనసేన మొండిపట్టు పడుతుంటుంది, బీజేపీ మొండిపట్టు పడుతుంటుంది.
అవును. వందో లేదంటే వంద కన్నా తక్కువ సీట్లలో బరిలోకి దిగ దిగింది దిగాలి దిగాల్సిన పరిస్థితి టీడీపీకి వచ్చిందంటే గత్యంతరం లేని పరిస్థితుల్లోనే ఆ స్థితికి వెళ్ళాలి అనేది. ఆ పరిస్థితి ఉందా తెలుగుదేశం పార్టీ?